Welcome to Star9 News.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలకు అందిస్తున్న సంక్షేమ పథకాలే ఆయనను తిరిగి ముఖ్యమంత్రిని చేస్తాయని ఉదయగిరి నియోజకవర్గం సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి పేర్కొన్నారు. సోమవారం జలదంకి మండలంలోని కొత్తపాలెం పంచాయతీలో విజయ సంకల్ప యాత్ర ప్రచార కార్యక్రమాన్ని మేకపాటి నిర్వహించారు. ఈ సందర్భంగా రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు, కార్యకర్తలకు అందుబాటులో ఉంటానని, వారిని తన గుండెల్లో పెట్టుకుని చూసుకుంటానని, ఉదయగిరి నియోజకవర్గ సమగ్ర అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు. టీడీపీ, జనసేన ఎన్ని కుట్రలు కుతంత్రాలు పన్నినా, అబద్ధపు హామీలతో ముందుకు వచ్చిన వైఎస్ఆర్సీపీ విజయాన్ని ఆపలేరన్నారు. రాష్ట్రంలో ప్రతి కుటుంబం జగన్మోహన్ రెడ్డిని కుటుంబ సభ్యుడిగా భావిస్తున్నారని అన్నారు. అలాగే రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్న జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిని చేసుకోవాలని ప్రజలకు సూచించారు. ఉదయగిరి నియోజకవర్గంలో నన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఉదయగిరి నియోజకవర్గం అభివృద్ధి పథంలో నడిపిస్తా అన్నారు. గతంలో ఉదయగిరిని అభివృద్ధి చేసింది మేకపాటి కుటుంబమే అని అన్నారు. రానున్న ఎన్నికల్లో టీడీపీ, జనసేనను చిత్తు చిత్తుగా ఓడించి వైఎస్ఆర్సీపీకి పట్టం కట్టేందుకు సిద్ధంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మండల అధ్యక్షులు పాలవెల్లి మాలకొండారెడ్డి, సర్పంచ్ చేరెడ్డి శుభత్తమ్మ, సొసైటీ చైర్మన్ కేతిరెడ్డి రవీంద్రారెడ్డి, నాయకులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మళ్ళా సీఎం కావాలి. ఆయన ఇంతకు ముందు చేసిన సీఎంలు చాలామంది చేసిపోయారు. ఎవరు ఎన్ని చేసినా కూడా ఒక్కళ్ళు కూడా ఈ పెన్షన్లు కానీ ఈ పథకాలు కానీ పెట్టిన దాఖలాలు ఏమాత్రం లేవు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన వెంటనే ఈ పథకాలన్నీ పెట్టి బీదాబిక్కే అనేది ఎన్ని ప్రాబ్లమ్స్లో ఉండారో వాళ్ళందరినీ బయటేయాలా, అందరూ సుఖంగా ఉండాలనే పద్ధతిలో ఆలోచించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆయన తరఫున మేము ఉన్నాం. ఆయన చెప్పిన పనులు మేము చేయటానికి ఏదైనా సరే మీకు ఎప్పుడు ఏ టైంలో అయినా సరే మీకు సేవ చేస్తాము. ఆయన ద్వారానే ప్రతి పథకం మళ్ళా వస్తున్నాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని మాత్రం మళ్ళా సీఎంగా చేసుకోవాలా. ముందు రోజు ఎలక్షన్ ముందు రోజు వస్తారు పార్టీలు, ఆయన పార్టీలు కానీ కులము మతము ఇవి ఏమీ చూడకుండానే ప్రతి ఇంటికి నేను గడప గడపలో చూశాను. 100 ఇళ్ళుంటే 100 ఇళ్ళకి పెన్షన్లు వచ్చి ఉన్నాయి, 100 ఇళ్ళుంటే 100 ఇళ్ళకి పథకాలు వచ్చి ఉన్నాయి. ఈ విధంగా చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఇంతకుముందు తెలుగుదేశం గవర్నమెంట్లో జన్మభూమి కమిటీలు అని పెట్టుకున్నారు. జన్మభూమి కమిటీల్లో 5-6 మంది మెంబర్స్ ఉంటారు. ఆ 5-6 మంది చేసే పని ఏమిటంటే ఆ 5-6 మందికి కావాల్సిన వాళ్ళకే ఇచ్చుకునేవాళ్ళు, మిగతా వాళ్ళంతా నోరు తెచ్చుకొని చూస్తూ ఉండేవాళ్ళు. అంతకన్నా చేయగలిగింది కూడా ఏం లేదు. ఎందువల్లంటే ఆ 5-6 మంది వాళ్ళకే పవర్స్ ఉండేది. ఆ పవర్స్ ఉండేవాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ వాళ్ళకి, వాళ్ళ ఫ్రెండ్స్కి, వాళ్ళ బంధువులకే ఇచ్చుకునేవాళ్ళు. అటువంటిది ఏమీ చేయలే. ఆయన 100 ఇళ్ళు ఉన్నాయంటే 100 ఇళ్ళకి పథకాలు ఇచ్చాడు. ఇవన్నీ చేసిన గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కాబట్టి మీరు అది మనసులో పెట్టుకొని రేపు మార్చి ఏప్రిల్లో జరిగే ఎలక్షన్లో